గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, దిగులు పడకు, నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి, నీ భవిష్యత్తుకు బంగారు బాట నేను వేస్తాను కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అభయాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. తల్లి, నీ పనేదో నువ్వు చెయ్యి, నీ భవిష్యత్తుకు బంగారు బాట వేసే బాధ్యత నాది అని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో, ఈ పూర్తి సందేశంలో ఏం అంతరార్థం దాగుందో బాబాగారి మాటలలోనే విందామా? బాబాగారి విధంగా అంటూ ఉన్నారండి. తల్లి, నీ ప్రయత్నం నువ్వు చేయమ్మా, నీ భవిష్యత్తుకు బంగారు బాట నేను వేస్తాను కదా. ఇది చూడగానే విను, తప్పకుండా నువ్వు ఆనందించే వార్త తల్లి ఇది. చూడమ్మా, ఈరోజు నేను నీకు నా అభయాన్ని ఇవ్వడానికి నీ ముందుకొచ్చాను. తప్పకుండా ఒక గొప్ప శుభవార్త కాగలదు తల్లి ఇది నీ జీవితానికి. వెంటనే విను. ఇక నీ జీవితమంతా ఆనందంగా ప్రశాంతంగా నువ్వు జీవించబోతున్నావు బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది ఈరోజు నీకు అందించబోతూ ఉన్నాను. కాదనకుండా ఆనందంగా స్వీకరించు. ఈ క్షణమే నా చెయ్యి తాకు బిడ్డ. వెంటనే నీకు కలగబోయే అదృష్టం నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. అవును తల్లి, నీ వాకిట ఆనందం అనే వర్షాన్ని కురిపించబోతున్నానమ్మా. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. అలాంటి నీకు అంతా మంచే జరుగుతుంది. నేనున్నాను కదా తల్లి, నా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటానమ్మా. ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు బిడ్డ. వాటి గురించి అస్సలు ఆలోచించకు, అన్నీ నాకు అప్పగించు, నేను చూసుకుంటానమ్మా. ఇక నీకు కావలసినవన్నీ నేను నీకు అందిస్తాను.
నీ ప్రయత్నం నువ్వు చెయ్యి చాలు, అంతా నేను చూసుకుంటాను. కానీ బిడ్డ, అసలు నువ్వు ఏ ప్రయత్నం చేయకుండానే అది రాలేదు ఇది రాలేదు అంటే ఎలా చెప్పమ్మా? నీ కనీస ప్రయత్నం నువ్వు చేయాలి కదా. ఇది కూడా నీ తప్పు కాదులే. ఎందుకంటే నువ్వు ప్రయత్నం చేయడానికి నీ మనసులో భయం అనేది ఆవరించి ఉంది. ఆ భయం వల్ల ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేకపోతూ ఉన్నావు. ఆ విషయం నాకు తెలుసు. ఎప్పుడు ఏదో ఆందోళన, ఏది చేస్తే ఏం జరుగుతుందో అనేటువంటి ఆందోళనలో ఉండిపోతూ ఉన్నావు కదా. దిగులు పడకు, ఆ భయాన్ని నేను తొలగిస్తాను కదా. చూడమ్మా, నువ్వు ఏ పని చేయాలన్నా సరే నీపై నీకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని కూడా నేను కలిగిస్తాను బిడ్డ. జీవితంలో ఎప్పుడూ ఒక విషయం గుర్తించుకోమ్మా, నీపై నీకు నమ్మకం పెరగాలంటే ఆ దైవం పైన నీకు నమ్మకం ఉండాలి. నువ్వు ప్రతిరోజు నాకు పూజలు చేస్తూ ఉన్నావు కదా, నేనున్నానని నమ్మితేనే కదా నువ్వు ఆ పూజలు చేస్తూ ఉన్నావు. మరి నేనే సాక్షాత్తు నేనే నీ వెంట ఉన్నప్పుడు నువ్వెందుకు తల్లి భయపడుతున్నావు? చూడు బిడ్డ, నమ్మకం, భయం ఇవి రెండు ఒకచోట ఉండవు. నమ్మకం ఉన్న చోట భయం అనేది ఉండదు బిడ్డ. ఈ తండ్రిపై పూర్తిగా విశ్వాసముంచు. అన్నీ నా తండ్రి చూసుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ము. అది అలానే జరుగుతుంది. నీకు తప్పకుండా నువ్వు కోరుకున్న భవిష్యత్తు దక్కుతుందమ్మా. దిగులు చెందకు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు తల్లి. కష్టమైనా సరే ఇష్టంగా చెయ్యి. వెంటనే నీ ఆశలన్నీ కూడా ఒకటి తరువాత మరొకటి నెరవేరిపోతాయి. నీ కళ్ళని నువ్వే నమ్మలేవు. అంత గొప్ప అదృష్టాన్ని ఈ తండ్రి నీకు అందిస్తాడమ్మా. ఈ కాలం అనేది చాలా గొప్పది బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ చేస్తుంది. ఇక నీ జీవితం అద్భుతంగా ఉండబోతోంది. ఒక్కసారి నీ జీవితాన్ని ఎప్పటిలాగా కాకుండా కొద్దిగా మార్చి చూడు. నీకున్న కష్టాలను మార్చి చూడు. ఎంత అందంగా నీ జీవితం కనబడుతుందో నీకే అర్థమవుతుంది.
కష్టం రాగానే ఏడుస్తూ కూర్చోకుండా దానిని ఎదుర్కొని నిలబడాలమ్మా. అప్పుడే నీకు అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. చూడు బిడ్డ, జీవితంలో ఎవరైతే మొండిగా నిలబడతారో, కష్టాలకు లొంగరో వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. జీవితమే ఒక గొప్ప అందమైన బహుమతని గుర్తించుకో. దానిని నువ్వు చాలా ఆనందంగా అనుభవించాలే కానీ ఏడుస్తూ కూర్చోకూడదు తల్లి. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లు జీవించు. నీకు తోడుగా ఈ తండ్రి ఎప్పుడూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదుర్కొని నిలబడు. దానిలో నువ్వు తప్పకుండా గెలుస్తావు బిడ్డ. అది ఏ పనైనా సరే, ఎలాంటి లక్ష్యమైనా సరే నువ్వు తప్పకుండా చేరుకుంటావు. అప్పుడు నీ జీవితమే నీ వశమవుతుందని తెలుసుకో. నీ సాయి మాటలు వింటున్నావు కదా, వీటిని అర్థం చేసుకుంటే నీ జీవితం నీ సొంతమవుతుందమ్మా. నీ బాబా నీకేం చెప్తున్నాడో అర్థమవుతుందా తల్లి? ఆఖరిగా ఒక్కటి గుర్తించుకో బిడ్డ, దేనిని చూసి భయపడుతూ అక్కడే ఆగిపోకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ అడ్డంకులన్నీ నేను తొలగిస్తానమ్మా. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. ఇప్పటికైనా సరే నీ జీవితం ఎంతో అందమైనదని గుర్తించుకో. ఎప్పుడూ దుఃఖంలో ఉంటూ నీ జీవితాన్ని నువ్వు కోల్పోవద్దు తల్లి. నీ భవిష్యత్తును నువ్వు చాలా ఆనందంగా జీవించాలి. నువ్వు సంతోషంగా ఉండాలి. దానికి అన్ని ఏర్పాట్లు నేను చేసేసానమ్మా. ఇప్పటి వరకు కూడా చేస్తూనే వచ్చాను. కానీ నువ్వు మాత్రం గుర్తించడం లేదు బిడ్డ. నీకు చెప్పాను కదా, ఇకపై నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. భయపడుతూ అక్కడే ఆగిపోకు. నీ భవిష్యత్తుకు నేను చెప్పినట్టు బంగారు బాటలు వేస్తాను. ఇకపై నీ భవిష్యత్తును నువ్వు చాలా ఆనందంగా సంతోషంగా జీవించాలి తల్లి. దేని గురించి ఆలోచించవద్దు, ఎవ్వరి గురించి దుఃఖించవద్దు. ఇది ఈ తండ్రి నీకు ప్రసాదించినటువంటి అందమైన జీవితం. దానిని సంతోషంగా జీవించి సార్థకత చే దేని గురించి ఆలోచించవద్దు, ఎవ్వరి గురించి దుఃఖించవద్దు. ఇది ఈ తండ్రి నీకు ప్రసాదించినటువంటి అందమైన జీవితం. దానిని సంతోషంగా జీవించి సార్థకత చేసుకో. అర్థమవుతుందా తల్లి? ధైర్యంగా ముందుకు వెళ్ళు బిడ్డ. నీ అడ్డంకులన్నీ నేను తొలగిస్తాను. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నువ్వు ఎలా నడవాలో, ఏ దారిలో నడవాలో నేను చూపిస్తానమ్మా. నిన్ను విజయానికి నేను దగ్గర చేస్తాను. నువ్వు కింద పడిపోతే నా చెయ్యి అందించి పైకి లేపుతాను తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. ఇక ఏమాత్రం ఆలోచించకు బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు తోడుగా నీ నీడలా ఎప్పుడూ నేనుంటానన్న విషయాన్ని గుర్తించుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకి సందేశాన్ని అందించడం జరిగిందండి. బాబాగారు తన బిడ్డలకు చెప్పేది ఒకటే, నువ్వు ప్రయత్నం చేయకుండా నాకు అది రాలేదు ఇది రాలేదు ఎలా అంటే ఎలా తల్లి, అది కూడా నీ తప్పు కాదు, దానికి కారణం ఏంటో నేను చెబుతానమ్మా. దానికి కారణం నీ మనసులో ఉన్నటువంటి భయం. ఇది చేస్తే ఏం జరుగుతుందో, అటువైపు వెళ్తే ఏమవుతుందో అనేటువంటి ఒక భయం అనేది నీ మనసుని ఆవరించేసింది. దాని వలన నువ్వు ప్రతిదానికి భయపడి ఏ పని చేయలేకపోతూ ఉన్నావు. కానీ బాధపడకు, దానికి కూడా మార్గాన్ని నేను చెబుతాను. చూడు తల్లి, నువ్వు ప్రతిరోజు నన్ను పూజిస్తూ ఉన్నావు కదా, నేనున్నానని విశ్వసిస్తూ ఉన్నావు కదా, మరి ఏ పని చేయాలన్నా సరే నాకు చెప్పే కదా నువ్వు మొదలు పెడుతూ ఉన్నావు, మరెందుకు నీకు భయం అని బాబాగారు అడుగుతూ ఉన్నారండి. ఏ పని చేయాలన్నా, ఒక్క అడుగు ముందుకు వేయాలన్నా మనపై మనకు విశ్వాసం ఉండాలండి, మనపై మనకు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం లేనప్పుడు ఒక అడుగు కూడా మనం ముందుకు వేయలేం. అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, బిడ్డ నీపై నీకు నమ్మకం ఉంటేనే తప్ప నువ్వు దేనిని సాధించలేవు. ఆ నమ్మకం రావాలంటే నీకేముండాలో తెలుసా? ఈ తండ్రిపై విశ్వాసం ఉండాలి. నా బాబా నాతోనే ఉన్నారని నువ్వు నమ్మాలి. అలాంటప్పుడు నీపై ఉన్నటువంటి ఆ నమ్మకం అనేది రెట్టింపు అవుతుందమ్మా. అప్పుడు నువ్వు ఏది తలపెట్టినా సరే, ఏ పని తలపెట్టినా, ఏ ఏ లక్ష్యాన్ని నువ్వు అనుకున్నా సరే దానిని ఛేదించి తీరుతావని ఈరోజు బాబా గారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. అంటే బాబా గారి మాటలలో ఉన్న పరమార్థం ఏంటంటే, ఏ పనైనా ముందుకు జరగాలంటే మనపై మనకు నమ్మకం ఉండాలి కదా. ఆ నమ్మకాన్ని పెంచుకోవడానికి ముందు మనకు భగవంతునిపై విశ్వాసం ఉండాలి. నా తండ్రి నాతోనే ఉన్నారని మీరు నమ్మినప్పుడు ఈ పని జరుగుతుందా లేదా అనేటువంటి అపనమ్మకం ఎందుకు వస్తుంది?
లోకాన్ని నడిపించే ఈ తండ్రి నీ వెంటుండగా నీకు అసాధ్యం అనేది ఏదైనా ఉంటుందా? ఉండదు కదా తల్లి. మరి ఈ విధంగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావంటే నేనేమనుకోవాలి తల్లి? నాపై ఉన్న నమ్మకం కంటే నీకు భయమే ఎక్కువ అనుకోవాలా? నన్ను పూర్తిగా నువ్వు విశ్వసించడం లేదనుకోవాలా? ఏమనుకోవాలి? నువ్వే ఒక్కసారి ఆలోచించు. నువ్వు నన్ను పూజించినప్పుడు, నన్ను ఆరాధించినప్పుడు సమస్త లోకంలో అన్నిటికంటే నేనే శక్తివంతమైన వాడినని గుర్తించాలి. అలా గుర్తించిన రోజు నీకు ఎలాంటి భయాలు ఉండవమ్మా. నీ జీవితంలో ఎలాంటి దుఃఖం ఉండదు. ఏ పని మొదలుపెట్టినా ధైర్యంగా మొదలు పెడతావు. నీపైన నీకు నమ్మకం కుదురుతుంది. ఎందుకంటే నేను బాబా బిడ్డని, నాకు సాధ్యం కానిదంటూ ఈ ప్రపంచంలోనే ఏదీ లేదనేటువంటి ధైర్యం నీకు వస్తుంది. అర్థమవుతుందా? ఇకనైనా సరే ఈ తండ్రిపై పూర్తి విశ్వాసం ఉంచి ఎలాంటి భయాలు లేకుండా అడుగు ముందుకు వేయి. మిగతావి నాకు వదిలేయ్, అంతా నేను చూసుకుంటాను బిడ్డ. నీకు ముందే చెప్పాను, నీ భవిష్యత్తుకు బంగారు బాటను వేస్తానని. నా మాటను నేను నిలబెట్టుకుంటానమ్మా అని ఈరోజు బాబాగారు తన బిడ్డలకైతే చెప్పారండి. ఎంత అదృష్టమో కదా. దీనికంటూ మనం చేయవలసింది ఏంటంటే బాబాగారు చెప్పిన మాటలను అర్థం చేసుకోవాలి. మనం ప్రతిరోజు బాబాగారిని పూజించుకుంటూ ఉంటాం, ప్రతిరోజు బాబాగారి కోవెలకు వెళ్తూ ఉంటాం, మన సమస్యలన్నీ బాబాగారికి చెప్పుకుంటూ ఉంటాం. వీటన్ని ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నాం? బాబాగారు అవి తీరుస్తారనే కదా. మరి తీరుస్తారని మనం గట్టి విశ్వాసాన్ని ఉంచాలండి. మనకేమవుతుందంటే ఆ విశ్వాసం కంటే ఎక్కువ భయం అనేది ఎక్కువైపోతుంది. ఆ విశ్వాసాన్ని ఆ భయం అనేది డామినేట్ చేస్తూ ఉంది. దీని అర్థం ఏంటి? బాబాగారి పైన మనకు నమ్మకం లేదా? లేదంటే ఈ భయాలన్నీ కలిసి బాబాగారిని తక్కువ చేస్తున్నామా మనం? కాదు కదా. బాబాగారి బిడ్డలందరికీ ఆ తండ్రి అంటే ఎంతో నమ్మకం, ఎంతో విశ్వాసం. మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి, నేను భయపడుతూ ఉన్నానంటే నా తండ్రిని నేను తక్కువ చేసుకుంటూ ఉన్నానా? అది ఎప్పటికీ జరగదు. కలలో కూడా అలా జరగనివ్వనని ఇకనైనా సరే భయాన్ని తొక్కి మన బాబాగారిపై ఉన్నటువంటి విశ్వాసాన్ని పెంచుకుందాం. బాబాగారు చెప్పినట్టు ఆయన మాట మీద ఆ తండ్రి నిలబడతారు. ప్రతి బిడ్డకి ఒక బంగారు భవిష్యత్తును ఆ తండ్రి ఏర్పరుచున్నారు, అది అందిస్తారు. దానిని మనం చేరుకోవాలండి. అలా చేరుకోవాలంటే బాబా గారిపై ఉన్నటువంటి విశ్వాసం దేంట్లో కూడా తగ్గకూడదు. ఏ భయమో కూడా ఆ విశ్వాసాన్ని డామినేట్ చేయకూడదు. ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క దాంట్లో కూడా నా వెంట నా బాబా ఉన్నారు, ఆ తండ్రి నాకు అన్నీ అనుకూలంగా చేస్తారని చెప్పేసి మనం పూర్తిగా విశ్వసించినప్పుడు మనపై మనకు నమ్మకం పెరుగుతుంది. మరి సర్వ జగత్తును పరిపాలించేటువంటి ఆ తండ్రి మన వెనకుండగా మనపై మనకు నమ్మకం ఎందుకు ఉండదండి? నేను ఏదైనా సాధించగలను, నాకు ఆ తండ్రి ఆశీస్సులు ఉన్నాయనేటువంటి గొప్ప నమ్మకం అనేది మనకు ఏర్పడుతుంది. ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించగలం. అర్థమవుతుందా? కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. బాబా గారిని పూర్తిగా విశ్వసించి మీరు ఏ పని అయితే తలపెట్టారో అందులో వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోండి. పూర్తి విశ్వాసంతో నేను అది చేయగలను, నా లక్ష్యాన్ని సాధించగలనని పూర్తి విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు ఆ లక్ష్యాన్ని సాధించి తీరుతారు. ప్రతి ఒక్క పనిలో విజయం సాధించి తీరుతారండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.